Hello everyone, welcome back to my channel. So ఈరోజు వచ్చేసి ఒక హెల్దీ బ్రేక్ఫాస్ట్, అదేంటంటే జొన్నలతో దోశ. సో మనం ఎప్పుడు బియ్యంతోనే దోశలు వేసుకుంటాం కదా, అప్పుడప్పుడు ఇలా హెల్దీగా జొన్నలతో కూడా ట్రై చేయండి. టేస్టీ ఇంకా హెల్దీ రెసిపీ కూడా. అండ్ ఇంకా టేస్ట్ అయితే సేమ్ దోశలానే ఉంది. చాలా హెల్దీ రెసిపీ, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చూడండి, సేమ్ దోశలానే వచ్చాయి కదా, జొన్నలతో చేస్తే కూడా సేమ్ దోశలానే వస్తుంది. సో ఈ హెల్దీ మిల్లెట్ రెసిపీ, హెల్దీ బ్రేక్ఫాస్ట్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాం రండి. ఒక బౌల్ తీసేసుకొని పెద్దది, నేను ఇక్కడ ఒక గ్లాసు జొన్నలు, కొద్దిగా హాఫ్ గ్లాసు మినపపప్పు అండ్ ఇంకా కొద్దిగా మెంతులు, కొద్దిగా శనగపప్పు యాడ్ చేసేసుకొని 4 నుంచి 5 టైమ్స్ వరకు బాగా వాష్ చేసేసుకున్నాను. అలా వాష్ చేసుకున్న తర్వాత తగినంత వాటర్ వేసేసి మూత పెట్టేసి ఒక డే మొత్తం 8 అవర్స్ నుంచి 9 అవర్స్ వరకు బాగా నానబెట్టుకోవాలి. అలా నానబెట్టుకున్న జొన్నల్ని తీసేసుకొని మిక్సీ పట్టేసి ఇలా మంచిగా పిండి రుబ్బుకొని మూత పెట్టేసి ఒక 7 అవర్స్ ఇలా ఫెర్మెంటేషన్కి పెట్టేసేయండి. పిండి చూడండి ఎంత బాగా ఫెర్మెంట్ అయిందో. ఇలా మంచిగా పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉంటే ప్యాన్ హీట్ అయ్యాక దోశలు వేసేసుకోండి. దోశలు అయితే సేమ్ మనం నార్మల్గా వేసుకుంటాం కదా అలానే ఉన్నాయి. చాలా సూపర్బ్గా ఉంది అండ్ ఈజీ ప్రాసెస్ కూడా. మీరు కూడా ఒకసారి ఇలా హెల్దీ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కమెంట్లో తెలియజేయండి. అండ్ ఇంకా నెక్స్ట్ ఏ రెసిపీ కావాలో కమెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి, నేను తప్పకుండా ఆ రెసిపీ చేయడానికి ట్రై చేస్తాను. నేను ఇక్కడ 2 దోశలు వేసి చూపిస్తున్నాను, అలాగే మిగతావన్నీ కూడా వేసేసుకోండి మీరు. అండ్ ఇంకా దోశలు అయితే పర్ఫెక్ట్ అంటే పర్ఫెక్ట్గా వచ్చాయి. ఎలాంటి శ్రమ అవసరం లేదు, చాలా ఈజీ అండ్ సింపుల్ ప్రాసెస్. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సరే, దోశలు అయితే వేసేసుకున్నాము. సో దోశలోకి చట్నీ కావాలి కదా, ఒక సింపుల్ చట్నీ చూపిస్తున్నాను రండి. ఒక కడాయి తీసేసుకొని కావలసినన్ని పల్లీలు వేసుకొని లో ఫ్లేమ్లో పల్లీల్ని బాగా అంటే బాగా వేయించుకోవాలి. ఒక 10 నిమిషాలు లో ఫ్లేమ్లో వేయించుకుంటే పల్లీల్ని చాలా టేస్టీగా వస్తాయి. పల్లీలు వేయించుకున్న తర్వాత కావలసినన్ని పచ్చిమిర్చీలు, కొద్దిగా ఆయిల్ వేసేసి లో ఫ్లేమ్లో వీటిని కూడా కొద్దిగా వేయించుకోవాలి. అలా వేయించుకుని చూసారు కదా, ఇంకా హెల్దీ రెసిపీ బ్రేక్ఫాస్ట్ జొన్నలతో దోశలు, పల్లీల చట్నీ. వీడియో నచ్చింది కదా? వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ తప్పకుండా మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్స్లో. Thanks for watching. For more videos subscribe to our channel. This